హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి ఈరోజు మా గార్డెన్లో నాటిన కొన్ని రకాల ఇంపోర్టెడ్ Thailland వెరైటీ బల్బ్స్. మెయిన్గా వచ్చేసి ఇక్కడ Amarlily బల్బ్స్. మనకి ఇండియాలో జనరల్గా ఎక్కడా దొరకనటువంటి కలెక్షన్ ఇది. చాలా rare variety, Thailand imported variety. So ఇప్పుడు ఇవి బల్బ్స్ అన్నీ పెట్టామంటే సమ్మర్కి ఫ్లవరింగ్ వస్తుంది. మార్చి నుంచి ఈ Amarlily అనే పూస్తాయి. సో మనకు ఈలోపు సైడ్కి బేబీ బల్బ్స్ డెవలప్ అవుతాయి. అందుకని చెప్పి నేను కొన్ని కుండీలలో పెట్టించాను, కొన్ని గ్రౌండ్లో నాటుతున్నాను. కంటిన్యూస్గా హైదరాబాద్లో వర్షాలు పడుతున్నాయి కదా, 3 డేస్ నుంచి స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చారు. ఒకసారి గార్డెన్కి వెళ్ళి కొన్ని రకాల సాప్లింగ్స్ అలాగే బల్బ్స్ పెట్టుకోవాలి అనిపించింది. వర్షంలోనే నేను మా చిన్నోడు మా ల్యాండ్కి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి వర్షం కొద్దిగా తగ్గిందండి. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చింది. సాప్లింగ్స్ పెడుతూ ఉండగా మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. సో ఫాస్ట్గా అలా పెట్టేసి ఇంటికి వచ్చేసాము. మొక్కల్లో కూడా గడ్డి బాగా వచ్చేసింది. గార్డెన్ అంతా 2 వీక్స్ బ్యాకే క్లీన్ చేయించామండి. కంటిన్యూస్గా వర్షాలు కదా, దానివల్ల పిచ్చి గడ్డి అంతా ఎక్కువ వచ్చేసింది. సో మళ్ళీ ఒక వీకెండ్ అంతా క్లీన్ చేయించాలి. ప్రజెంట్ అయితే బల్బ్స్ ఉన్నవి అన్నీ ఇంపోర్టెడ్ వెరైటీ ఒక సైడ్కి పెట్టేశాను. ఇంకా సీడ్స్ అయితే ఎవ్రీ 10 డేస్కి 15 డేస్కి ఒకసారి రకరకాల సీడ్స్ వేస్తూ ఉంటాను. కంటిన్యూస్ వర్షాలు కదా, మొత్తం గ్రౌండ్ అంతా బురదగా ఉంది. సో మెల్లిగా అలాగా సాప్లింగ్స్ పెట్టేసుకొని ఇంటికైతే నేను మా చిన్నోడు వచ్చాము. మేము దారిలో వస్తుండగానే ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూడండి ఎన్నో రకాల బాల్సమ్ జినియా ఫ్లవర్స్. నిన్న ఒక 16 షేడ్స్ డిఫరెంట్ కలర్స్ అయితే నాటాను. అవి ఫ్లవరింగ్ రావడానికి 1 మంత్ 1.5 మంత్ పడుతుంది. చూడాలి ఎలాంటి డిఫరెంట్ షేడ్స్ వస్తాయో. ఇక్కడ మీరు చూసేవి ఆరెంజ్ స్ట్రైప్స్ ఉన్న లాంతన్ హైబిస్కస్. చాలా హెల్తీగా ఉన్నాయి, పెద్ద పెద్ద మొక్కలండి. అలాగే ఎల్లో లాంతన్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఓన్లీ 2 కలర్స్ లాంతన్ మందారాలు అవైలబుల్. ఒక్క మొక్కకు చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. చాలా పెద్ద మొక్కలు అయితే సేల్కి ఉన్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ మీరు చూసేది మధుకామిని మొక్క అండి. ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మొక్కలు కూడా సేల్కి ఉన్నాయి. ఎడీనియమ్స్ అయితే ఒక 70 షేడ్స్ పైన సేల్కి ఉన్నాయి. ఇవన్నీ గ్రాఫ్టెడ్ ఎడీనియమ్స్, చాలా హెల్తీగా బిగ్ కాడెక్స్తో ఉన్నాయండి. All grafted plants. మనకి ముద్ద పువ్వులు రావాలి అంటే గ్రాఫ్టింగ్ చేసిన వాటికే వస్తాయి.
సీడ్స్ వేసుకొని బల్బ్స్ పెట్టి శాప్లింగ్స్ నాటుకున్నాక కొన్ని రకాల ఫ్లవర్స్ అయితే పూజ కోసం కట్ చేసుకున్నాను. ఇక్కడ మీకు చూపించిన చామంతి అయితే 365 డేస్ పూస్తుందండి. సమ్మర్ అని లేదు, రైనీ లేదు, వింటర్ లేదు, 365 డేస్ పూసే పర్పుల్ చామంతి. సో ఈరోజు గార్డెన్లో కొన్ని రకాల పువ్వులు తెంపుకొని ఇంటికైతే వచ్చాము. ఈ చామంతి కలర్ చాలా బ్రైట్గా ఉంది, అందుకని మీకు చూపిస్తున్నాను. రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఈ వెరైటీ చామంతి సమ్మర్లో కూడా గార్డెన్లో పూసాయి కదా, అప్పుడు కూడా వీడియోస్లో చూపించాను. ఈ వీడియో మొత్తం చూడండి. నేను పెంచుకున్న ఫ్లవర్ గార్డెన్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. 365 డేస్ గార్డెన్లో ఏవో ఒక ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి, లేని కలర్స్ ఉండదు. ఆల్మోస్ట్ మల్టీ కలర్, అన్ని కలర్స్ ఫ్లవర్స్ ఉంటాయి గార్డెన్లో. ఎందుకు అంటే ఒక సైడ్ మనకు క్లియర్ అవుతూ ఉండగా మొక్కలు డ్రై అవుతాయి అనగా నేను ముందే మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు బంతి మొక్కలు ఫుల్ ఫ్లవరింగ్ ఉంది కదా, ఇంకొక సైడ్ ఒక 200 వరకు శాప్లింగ్స్ అయితే బంతి మొక్కలు పెట్టాము. అవి ఫ్లవరింగ్ రావడానికి 1 మంత్ పడుతుంది. సో ఈ విధంగా ఒక సైడ్ ఫ్లవరింగ్ వస్తుంటుంది, ఒక సైడ్ మళ్ళీ మొక్కలు చిన్న చిన్నవి మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. ఎంత బ్రైట్గా ఉన్నాయి చూడండి చామంతి. అలాగే కొన్ని డాలియా ఫ్లవర్స్ కూడా వచ్చాయి. డాలియా కూడా ఈ ఎల్లో వెరైటీ అయితే 365 డేస్ పూస్తుందండి, సమ్మర్లో కూడా పూస్తుంది అది. ఇంకా మనకు డాలియా సీజన్ స్టార్ట్ అవ్వలేదు కదా, మెయిన్ వింటర్. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్ అయితే ఎప్పుడు సమ్మర్లో కూడా పూసేది. చూడండి బాస్కెట్లో కలర్ఫుల్గా ఉంది. కొన్ని పువ్వులు కట్ చేశాను. మనకు సాటర్డే వినాయక చవితి కదా, ఫ్రైడే అన్ని రకాల పువ్వులు కట్ చేసుకోవచ్చు అనేసి కొన్ని తెచ్చుకున్నాను ఇంటికి. నాకు టెర్రస్ గార్డెన్లో కూడా అన్ని రకాల పువ్వులు ఉంటాయి. ఎప్పటికప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఫ్రెష్గా కట్ చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో మొత్తం చూడండి. నా కలర్ఫుల్ మినీ ఫ్లవర్ గార్డెన్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you for watching my videos.